నిలుపుకోవాలి. సో దాన్ని ఎలా ఈ రోజు కూడా మనం మనం గెలిచాం, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎంత ఓట్ బ్యాంకింగ్ ఉందో దాన్ని మనం గెలుచుకోవాలి. ఆయన వైపు ఉన్న ప్రజల్ని మన వైపు మలుచుకోవాలి. పులివెందుల్లో ఉక్కు కర్మాగారాన్ని డిప్యూటీ సీఎంగా మా పవన్ కళ్యాణ్ గారు తీసుకొస్తే నిజంగా పులివెందుల్లో ఓట్లేసిన ప్రజలకు కూడా గెలిచిన జగనేమీ చేయలేదే, మనము దగ్గరుండి ఓడించడంలో కీలక పాత్ర పోషించామే, కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఉక్కు కర్మాగారం తీసుకొచ్చి పులివెందుల్లో ఓపెన్ చేశారు. పులివెందుల్లో ఒక పెద్ద వాటర్ ట్యాంక్ కట్టించారు. పులివెందుల్లో రోడ్లు వేయించడానికి కీలక పాత్ర ఈయన నిర్మించుకున్నాడు. సో ఇలాంటిది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఇరవై ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ మనకి టార్గెట్ పెట్టుకోండి. ఈరోజు కొంత ఓట్ బ్యాంకింగ్ ఆయన దగ్గర ఉంది. ఈరోజు సర్పంచ్లు అండి కీలకంగా ఆయనకి ఇచ్చిన శాఖ పంచాయతీ గ్రామీణాభివృద్ధి. ఇందాక సార్ చెప్పినట్టుగా మలేరియా విచ్చలవిడిగా వ్యాపిస్తున్న టైంలో ఈ పొల్యూషన్ అయినటువంటి వాటర్ వల్ల జరుగుతుంది, పొల్యూటెడ్ వాటర్ వల్ల అంటే దాన్ని అక్కడ అక్కడక్కడ మంచి నీరు సరఫరా అనేది ఆయన చేయగలగాలి.
డయేరియా.
ఆయన అక్కడికి వెళ్ళి ఓపెన్ చేయాలి. ఆయన ఒక ఒక సినిమా రంగం అయిపోయింది ఇక పూర్తిగా. మా రాజకీయ నాయకుడు మాకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే సేవకుడుగా నిలబడాలి. ఈరోజు పంచాయతీ లెవెల్లో సర్పంచులు, ఈరోజు సర్పంచులు అంటే ఒక రాజు అండి, ఆ గ్రామానికి ఒక రాజు.
అవును,
ఈరోజు మాకు ఎమ్మెల్యే తెలీదు, సీఎం తెలీదు సార్. మా ఊర్లో సర్పంచ్ ఎవరని అడగండి, టకామని చెప్పేస్తాం, సర్పంచ్ గారు నీళ్లు అయిపోయింది, సర్పంచ్ గారు ఆధార్ కార్డు.
ఆయన్నే కదా అడిగేది.
అటువంటి సర్పంచి
సో ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎవరిని అడగ వాలంటీర్ని వాలంటీర్ని అడిగిన పరిస్థితి వచ్చిందా?
అది సార్. సర్పంచ్ అధికారాలని దుర్వినియోగం చేసేసి సర్పంచ్కి అధికారం లేకుండా సర్పంచ్ అకౌంట్ లో డబ్బులు పడనీయకుండా చేసినటువంటి పరిస్థితి. అకౌంట్ లో డబ్బులు పడితే ఏం చేస్తారు సార్? రోడ్లు వేపిస్తారు. ఈ రోజు శ్మశానానికి గోడ కట్టుకోలేక లోపల ఉన్నటువంటి శవాల్ని కుక్కలు బిక్కుపోతుంటే ఎందుకు సర్పంచ్ నీ బతుకు, నేను గెలిపించి ఏం చేశామని సర్పంచ్ ని నిలదీస్తే సిగ్గుతో మానంతో ఢిల్లీ దాకా పోయి ధర్నా చేసిన పరిస్థితులు మేము చూసాం సార్.
అవును.
ఇటువంటి సర్పంచులు ఈ రోజు అన్న హయాంలో పంచాయతీ వ్యవస్థలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అధికారాలను పెంపొందించాలి, గ్రామ లెవెల్లో ఏ తప్పులున్నా ఎంచాలి. సో ఇటువంటి పాత్రలో కీలకంగా జగన పవన అనే దాంట్లో ఒకవేళ జగన్ గన్న వచ్చేమో, మా అన్న ఆరడుగుల బుల్లెట్ అవుతాడుగా. ఈరోజు జనాల మనసును గెలుచుకోవాల్సినటువంటి పాత్ర కీలకంగా ఉంది సార్. ఈరోజు మనం గెలిచాము, అతను ఓడాడు అని కాదు, అతని పక్కన ఉండే ఓట్ బ్యాంకింగ్ ని కూడా వాళ్ళ మనసును గెలుచుకోవాలి పంచాయతీ లెవెల్ నుంచి మా అన్న. ఇటువంటి కుక్కలు మురిగేటుండి ఎనుగుపోతా ఉంటే మురుగుతుంటాయి. ఈరోజు బోరుగడ్డ అని ఏమన్నా స్కామ్ చేశాడా రజనీ? ఆ ఏమన్నా గంజాయి పండించాడా? వాడు ఏమన్నా చేశాడా చెప్పు. అప్పుడు చెప్తూ నన్ను తిట్టాడని నువ్వు కక్ష సాధింపు, నీ టైం వేస్ట్ చేసుకోమాక, నీకు ఇచ్చింది ఎందుకు పదవి, విధానాల మీద ప్రశ్నించు, ఇది కాదు అంటూ మమ్మల్ని సైతం దూషిస్తారండి, అరుస్తారు, తిడతారు, అవసరమా నీకు అని ప్రశ్నిస్తారు. మీటింగ్లు పెట్టి మీటింగ్లు పెట్టి బాగా మాట్లాడావమ్మా రజని, వాడిని బాగా తిట్టావని ఎప్పుడు అన్నారు, నీకు అవసరమా ఎందుకు వాడిని తిడుతున్నావు? ఆ ఏమన్నాడు? నన్ను అన్నాడు. ఆ రాజకీయాల్లో అండా నేనేమన్నా వాళ్ళని అనకుండా ఉన్నానా? జగన్ సీఎంఏ కదా, రే జగన్ నేను తొక్కేది నేనే నన్ను అన్నాను, నన్ను అంటాడు. నేను దానికి సిద్ధమై రాజకీయాల్లోకి వచ్చా, నా కుటుంబాన్ని పణంగా పెట్టా. ఇది కాదు విధానం అంటే ఎన్ని వెనక్కి తగ్గించారండి. ఈ రోజు కూడా బోరుగడ్డ అనిల్ గారి గురించి మేము వెళ్తే పార్టీ నుంచి లెటర్ వస్తుంది, వద్దమ్మా అతని జోలికి వెళ్ళకండి, మీ పనిలో మీరు ఉండండి అంటారు. ఇక్కడ ఇక్కడ మనకిచ్చిన టైం తక్కువ, మనకిచ్చిన పదవి గొప్పది. ఈ ఐదేళ్ల పరిపాలనలో మనం వాళ్ళ మనసును గెలుచుకోవాలి. గెలిచిన పదకొండు నియోజకవర్గాల్లో అన్న ప్రతిబింబం కనపడాలి. ఆ నియోజకవర్గంలో గెలిచినోడేమీ చేయలేకపోయాడు, పవన్ అన్న మా ఊరికి వచ్చాడు అని మా అన్న ఒక బ్రాండ్ వేసుకోవాలి.
Right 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 conclude చేయండి.
ఈ రోజు రాజకీయాల్లో ఢిల్లీ స్థాయిలో పవనాల తుఫాన్ల అన్న మా అన్నని ఈరోజు ఇంకా గొప్ప స్థాయిలో చూడాలి అని మా కోరిక అండి. దానికి తగ్గ పరిపాలన అన్న చేస్తాడు, దానికి కక్ష సాధింపు అని అనలేదు. మీరు అన్నది కూడా కరెక్టే, ఆ పని పోలీసు వారు చేయాలి, మా అన్న కాదు, మేము అసలే కాదండి
సో మరి గతంలో సుగాలి ప్రీతి ఇన్సిడెంట్ గురించి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు, మరి ఇప్పుడు అవి అవేం పట్టించుకోరా ఇంకా?
సార్. అదే ఇంపార్టెంట్ సార్, అవన్నీ అవన్నీ చూడాల్సిన బాధ్యత నీకు.
అవి ఎక్కడి ఇప్పుడు ఆ విధమైనటువంటి ప్రేరేపితమైనటువంటివన్నీ కూడా హింస కిందకే వస్తాయి కదా.
నువ్వు
సో ఈ ముందు ఈ వ్యాఖ్యల దగ్గర నుంచి కట్టడి చేయాలన్నీ.
సార్ వా సార్ సార్ అతను ఇప్పుడు బోరుగడ్డ అనిల్ ఏమన్నా హత్య చేస్తే చెప్పండి, తాట తీసి ఎండబెడతాం. ఒక ఆడబిడ్డను రేప్ చేస్తే చెప్పండి, జుట్టు పట్టుకొని లాక్కొస్తాను. మా అన్నని తిట్టాడు, మా అన్న ఇంట్లో ఆడబిడ్డల్ని తిట్టాడు, దానికి పోలీసులు చేస్తారు.
బ్రహ్మనాయుడు గారు సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి విషయంలో పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి హామీ ఏంటంటే,
మేము ఆయన గురించి మాట్లాడితే వాడిని హీరో చేసిన వాడిని అవుతాం. వాడు అవసరమా వాళ్ళ లెవెల్కి మేము మాట్లాడుకోవడం?
సో బ్రహ్మనాయుడు
సో ఇక రేపటి నుంచి రేపటి నుంచి
సో అది
గారు సుగాలి ప్రీ
అయితే రజనీ గారు అందరూ అందరూ మళ్ళీ యథావిధిగా ఇప్పుడు ఎవరైతే సోకాల్ పీపుల్ గురించి చెప్పుకున్నా వాళ్ళందరూ కూడా మళ్ళీ వీడియోలు పెట్టి బూతులు తిడతా ఉంటారు, డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళకి అందరికీ స్వేచ్ఛను ఇచ్చేసండి, మీరు తిట్టండి, మేము మిమ్మల్ని ఏం చెయ్యి, మా ప్రభుత్వం కూడా మీకు ఇంకా లేకపోతే ఒక పని చేయండి రజనీ గారు, రజనీ గారు ఒక పని చేయండి, రజనీ గారు సెక్యూరిటీ ఇవ్వండి వాళ్ళకి.
సార్ అది పోలీసులు చేస్తారు సార్. రాజు చేయాల్సిన పని రాజు చేయాలి, బంటు చేయాల్సిన పని బంటు చేయాలి సార్. అది పోలీసులు చేస్తారు, అవి పోలీసులు చేస్తారు.
రజనీ గారు వినండి, ఒక్క నిమిషం వినండి, వినండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి మేడం.
దాని గురించి డిప్యూటీ సీఎం రియాక్ట్ అవ్వాల్సిన పని లేదు, రాష్ట్ర అధికార ప్రతినిధి
వాళ్ళకి సెక్యూరిటీ కల్పించండి, వాళ్ళందరినీ తిట్టుకుంటా పోతూ ఉంటారు, వాళ్ళకి ఏ ఇబ్బంది కూడా లేకుండా వాళ్ళకి గన్మెన్లు కూడా ప్రొవైడ్ చేయండి. కృష్ణాంజలి గారు.
సార్. సార్.
ఇక్కడ బ్రహ్మనాయుడు గారు వాళ్ళని కట్టడి చేసేటువంటి బాధ్యత లా అండ్ ఆర్డర్ పోలీసులు చూసుకుంటారు, ఖచ్చితంగా చేస్తారు.